ప్రేక్షకులకు నమస్కారం. ADN NEWS TV, MANA Darsi, మన local channel.
ADN news TV ప్రేక్షకులకు నమస్కారం. వార్తలు చదువుతుంది మీ ప్రసన్నారాం. Darsi నియోజకవర్గం పెద్ద ఉల్లగల్లులో ప్రకృతిని ప్రేమించండి, పర్యావరణాన్ని రక్షించండి అనే కార్యక్రమాన్ని టీడీపీ ప్రకాశం మాజీ లీగల్ సెల్ అధ్యక్షుడు పరిటాల సురేష్ ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ చెట్లు అవసరం లేకుండా అనవసరంగా నరకవద్దని ఆయన తెలిపారు. అటవీ శాతం తగ్గుతుందని, సంరక్షణ బాధ్యత మనందరిపై ఉందని ఆయన ఈ సందర్భంగా పేర్కొన్నారు. మొక్కల్లో ఔషధ గుణాలు ఉన్నాయని ఆయన ఈ సందర్భంగా తెలిపారు. ఈ కార్యక్రమంలో రమేష్, సాంబా, పవన్, సీను తదితరులు పాల్గొన్నారు.
దినోత్సవం సందర్భంగా ప్రతి ఒక్కరు మొక్కలు నాటాలి. ఈరోజు ప్రతి ఒక్కరు మొక్కలు నాటుతారని మీ అందరికీ తెలియజేయడం అయింది. ఈరోజు మనం గొట్టిపాటి లక్ష్మి లలిత సార సాగర్ సారథ్యంలో మొక్కలు పంచే కార్యక్రమం ఇక్కడ ములగొండ మండలం ఉల్లగల్లు చేపట్టాం. ఈరోజు రాష్ట్రంలో తీసుకుంటే పర్యావరణ పరిరక్షణ సంరక్షించాల్సిన బాధ్యత మనందరి మీద ఉంది. ముఖ్యంగా అటవీ శాతం బాగా తగ్గిపోతుంది. అటవీ శాతం దగ్గర దగ్గర ముప్పై పర్సెంట్ పైన ఉండాలి. అట్టాడు దగ్గర దగ్గర ఇరవై మూడు ఇరవై నాలుగే ఉంది. కాబట్టి పర్యావరణ పరిరక్షణ కోసం మనందరం పాటుపడాలి. ఎందుకంటే ఈరోజు రాష్ట్రంలో వర్షాలు సక్రమంగా పడటం లేదు, వాతావరణం సమతుల్యత కోల్పోయింది. కాబట్టి పచ్చదనంగా ఉంటేనే వర్షాలు సక్రమంగా పడతాయి. ఇవన్నీ మళ్ళీ ప్రపంచం మొత్తం ఈ కరోనా ఇవన్నీ నివారించాలంటే మొక్కలు పెంచడం ఎంతైనా అవసరం. మొక్కల్లో మంచి ఔషధ గుణాలు ఉంటాయి. ప్రతి ఒక్కరు మొక్కలు నాటండి. ఈ భావి భారత ప్రజల కోసం మనందరం పాటుపడదామని మీ అందరికీ తెలియజేస్తూ, పర్యావరణ రక్షణ తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం.